దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తి కలిగి ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకింపును. పుట్టుగుడ్డి వాని కన్నులు తెరిచినట్టు లోకం పుట్టినది మొదలుకొని ఎప్పుడూ వినబడలేదు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని యెడల ఏమియు చేయనేరడని గుడ్డివాడు చెప్పెను. కాగా పరిసయ్యులలో కొందరు, ఈ మనుషుడు విశ్రాంతి దినమును ఆచరించుటలేదు గనుక దేవుని వద్ద నుంచి వచ్చినవాడు కాదనిరి. మరికొందరు, పాపి అయిన మనిషి ఇలాంటి సూచకక్రియలు ఎలాగు చేయగలడనిరి. కాబట్టి వారు ఆ గుడ్డివానితో, నీ కన్నులు తెరిచిన వాని గురించి నీవేమనుకొనుచున్నావని అడుగగా, ఆయన ఒక ప్రవక్త అనెను. వాడు గుడ్డివాడై చూపు పొందెనని యూదులు నమ్మక వాని తల్లిదండ్రులను పిలిచి, గుడ్డివాడై పుట్టెనని మీరు చెప్పుచున్న మీ కుమారుడు ఇతనేనా అని అడిగెను.